అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో పండర్పూర్ తర్వాత పండర్పూర్ లాంటి ప్రదేశము ఆ గుడి ఎక్కడైనా ఉన్నదంటే కేవలము కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ విఠలేశ్వరుని యొక్క గుడి. అవును, ఇక్కడ మీరు చూస్తున్నారు దాదాపు ఒక వెయ్యి దీపాలతో ఈ కాంతిల వెలుగుల మధ్య ఈ గుడికి అక్కడ ఒక మంచి వైభవాన్ని, అదేవిధంగా సాక్షాత్తు ఆ శ్రీహరి ఆ మన పండర్పూర్లో ఉన్నటువంటి ఆ విఠలేశ్వరుడే ఈ గుడికి వస్తున్నట్టు స్వాగతం పలుకుతున్నట్టు ఈ విధంగా అక్కడ ఎంతో చూడముచ్చటగా ఎంతో అలంకరణ చేసి ఈ గుడిలో ఆ శ్రీహరికి స్వాగతం పలుకుతున్నట్టు ఇక్కడ దాదాపు ఒక వెయ్యి దీపాలతో అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు గ్రామస్తులందరూ అక్కడ ఈ గుడిని ఒక దగదగలాడే కాంతుల మధ్య మంచి అలంకరణ చేయడం జరిగింది. అవునయ్యా, ఈ అలంకరణ దేనికోసమని అనుకుంటున్నారా? అయితే ఈ విఠలేశ్వరుని యొక్క గుడిలో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కర్ర వినాయకుడిని స్వయంగా సిద్ధి వినాయకుడిని ఇక్కడ కూర్చోబెట్టడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా రేపు ఈ సిద్ధి వినాయకుని యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని, శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ ఈ విధంగా తమ భక్తి శ్రద్ధలను చాటుకోవడానికి, అదేవిధంగా ఆ గణనాథుడికి స్వాగతం పలకడానికి ఈ అలంకరణ ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఎంతో కనువిప్పుగా ఎంతో బ్రహ్మాండంగా ఈ దీపాలను వెలిగించి సాక్షాత్తు శివపార్వతులకు స్వాగతం పలికి ఆ తన యొక్క ముద్దుల కుమారుడైనటువంటి గణనాథుడికి తీసుకువచ్చే విధంగా ఇక్కడ ఈ అలంకరణ చేయడం జరిగింది. ముదల్ నియోజకవర్గమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి అలంకరణ కావచ్చు, ఇలాంటి పద్ధతి కావచ్చు, ఇలాంటి గుడి కావచ్చు ఎక్కడ మనకు కనిపించదు. అంత వైభవంగా, అంత మంచిగా, అంత చక్కగా ఈ అలంకరణ చేసి ఇక్కడ గుడిని చూస్తున్నారు మీరు. గుడి లోపల కూడా దాదాపు అక్కడ మొత్తం దీపాలు పెట్టి ఆ మన విఠలేశ్వరుని యొక్క ఈ గర్భగుడిలో కూడా ఇలా మంచిగా మొత్తం దీపాలు పెట్టి అక్కడ ఆ గ గణనాథుడి యొక్క ఈ శోభయాత్రలో భాగంగా అక్కడ పూజ చేయడం జరిగింది. అయితే ఆ గణనాథుడికి అక్కడ హారతి కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి వీడీసీ కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, అదేవిధంగా గ్రామ పెద్దలు అక్కడ ఈ బొజ్జ గణనాథుడికి అక్కడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన కేవలం కుబీర్ గ్రామమే కాదు, ముదోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి, మహారాష్ట్ర నుంచి, ఇంకా వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ విధంగా కుబీర్ మండలంలో ఉన్నటువంటి విఠలేశ్వరుని యొక్క గుడిలో ఉన్నటువంటి మన వినాయకుడికి భక్తి శ్రద్ధలతో అక్కడ ఈ విధంగా పూజ కార్యక్రమాన్ని నిర్వహించి దాదాపు అందరూ పిల్ల జల్ల నుంచి అందరూ ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఆ మన గణనాథుడి యొక్క సేవలో కొలువై ఉంటారన్నమాట. అయితే ఈ విధంగా అక్కడ హారతి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఒకటి చూద్దాం. ఈ కార్యక్రమంలో భాగంగానే ఆలయ కమిటీ అధ్యక్షులు పెంటాజీ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు రాజన్న గారు, శ్రీనివాస్ గారు, శంకర్ అన్న గారు, అదేవిధంగా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ హారతి కార్యక్రమాన్ని దాదాపు పదకొండు రోజుల కాలం పాటు కొనసాగిస్తూ అందరు భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు.
देवांची सर्वांगी सुंदर शेंदुरांची कंठी झळके माळ मुक्ताफळांची. जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती. दर्शन मात्रे मान स्मरण मात्रे मान समर्पयामि. गर्भिद्या सुखदाता धन्य तुम्हारो दर्शन मेरा मन. संकष्टी पावावी निर्वावी रक्षामि सुरवर गजवदना जय देव जय गणरा. कपालमालांगितशेखरायानि ధరించండి. దివ్యంబరాయై చ దిగంబరాయ నమ శివాయై చ నమ శివాయ. ఆరతి ఇక్కడ చేయించి అక్కడ పాండురంగడితో చేయించండి ఒక దగ్గర.
నలిలోటాంగన వందన చరణ
సుఖదాత విద్యా సుఖదాత ధన్య కుమారో దర్శన మేరా మనరమత. జయ జయ శ్రీ గణరాజ్. గజముఖో గజముఖో గౌరీ భరతో.
రాజాదిరాజాయ ప్రసయ్య. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. పృథివీ సముద్ర పర్యంతాయ స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజమాధిపత్యమయం సమంత పర్యాయీ స్యాత్. సార్వభౌమ శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజా की జై. గణపతి బప్పా మోర్య, మంగళమూర్తి మోర్య. హర నమః పార్వతీపతయ హర హర మహాదేవ హర శంభో శంకర. సర్వం శాంతిః. ఓం తత్సత్. భవాన్ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణ. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్
ఏ ఏ ఏ వేస్తుండు.
లక్ష్మణ్.
Line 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 line.